అప్పుడు కూడా ఇంతే అనిపించిందా?
ఏం లేదు, గొడ్డుగా కళ్ళలో పెట్టినట్టు ఉండిద్ది.
మేమైతే మా ఇంటికి అయితే వచ్చేసి మా బావ బాగా జలుబు చేసింది. నాకు కొద్దికన్నా తగ్గింది, తగ్గల. అందుకని చెప్పి మా అమ్మ కలెక్కని తీసుకొచ్చింది కళ్ళలో పెట్టడానికి. అదైతే మంట నేనైతే పెట్టించుకోవట్లేదు, బాగా పెట్టించుకుంటున్నాడు. ఎలా ఉండిద్దో, ఎలా ఏ ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడో చూద్దాం.
ఇప్పటికైతే నేను ఒక త్రీ టైమ్స్ ఏమో కళ్ళ కలికం పెట్టారు నాకు. అప్పుడు బాగా జలుబు చేసినప్పుడు పెట్టారు, తగ్గిద్ది నాకు కొంచెం పెడితే బాగా బెటర్గా ఉంటుంది. చూద్దామండి, ఇప్పుడు మతం దొరుకుతుంది చూడండి.
కరెక్ట్ వేదిమే
ఇదిగో
అదేలే కలిక్క
అందరికి పెట్టి పెట్టి కాజేసిందట.
అట్ట మెత్తగా నూరి రెండు గుడ్లలో ఒకసారి పొడవాలి. అప్పుడు కళ్ళ నుంచి నీరు తన్నుకు వస్తాయి. ఇంకా
పురుగులను తీసేయి.
చేస్తా చేస్తా పురుగులు ఎట్ట పెడతాను,
పొలుగులు పెడితే ఏమైద్ది?
గుచ్చుకుంది అసలు.
గుచ్చు కళ్ళ గుచ్చుకుంటే
బుజ్జబ్బు నాకు ఒకసారి అసలు నాకు ఇప్పుడు గుర్తే ఉంది. ఫస్ట్ కరోనా
వీళ్ళందరూ వెయిటింగ్ అండి నా కళ్ళ పెడితే చూడటానికి.
బాగా
నువ్వు మీకు పెట్టమంటుంది.
పెట్టించుకుంటావా?
ఉన్నా కదా
ఒక చుక్క నీళ్ళే లైట్గా
చేద్దాం ఉండండి.
అసలు కలెక్ట్ వచ్చింది అయితే బరిదా.
అరమగా అమ్మ. చూడండి ఇప్పుడైతే వీళ్ళందరూ వెయిటింగ్. బుజ్జి కూడా జలుబు చేసింది బాగా.
యా
అంటే ఫస్ట్ నాకు నవేమో ఎక్స్పెరిమెంట్, తర్వాత బుజ్జికి.
ఆహా,
మొత్తం అయితే కలిక్క దొరుకుతుంది గట్టిగా.
వీళ్ళు ముగ్గురికి పెట్టాలి ఇప్పుడు.
వాళ్ళ వాళ్ళ నానమ్మకి, నాకు, బుజ్జికి,
నాకు
వాళ్ళ అన్నకి
వాళ్ళ అన్నయ్యకి కూడా అంట.
ఆమె డబ్బులు పడుతుందా? డబ్బులు ఏమైనా పడుతున్నాయా?
అదిగో కలిక్క అయితే మెత్తగా దాన్ని బండకేసి రుద్దారు. రెండు సమానంగా, రెండు నెలలకి రెండు సమానంగా తీసుకొని రెండు కళ్ళలో సమానంగా పెట్టాలి. అప్పుడు కళ్ళు ఇంకా కళ్ళు నిప్పుకూరలు వేసినట్టు అంత మంట వచ్చింది పది నిమిషాలు, తర్వాత తగ్గిద్ది.
పోతాయి. వెయిటింగ్.
నీళ్ళైతే బుడబుడ బుడబుడ కారిపోతూనే ఉంటాయి,
రెండు సమానం
ఎక్కువ అయితే ఏమైద్ది?
ఏం కాదు. రెండు సమానంగా చూసుకో.
ఏడైంది?
అదిగో చూడు, విత్తనం కాదు అది.
ఎత్తనం ఉంది చూడుమా.
టైంలోకి సుక్క పెట్టిద్దాం
ఓకే అండి, మొత్తానికి అయితే ఎక్స్పెరిమెంట్ కానీ
రెండు కళ్ళు ఒకసారి పెట్టలేదు. నవ్వెందుకు వస్తుందమ్మా?
అరమాకే తిక్కలు
మళ్ళీ కలకం కాదు చిక్కదట్ట.
మా అమ్మ ఖర్చు తీర్చుకునేది పో.
అర్థం కాదు, నేను పెట్టినా.
కానీ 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 మొత్తానికి అయితే కలిక రెడీ అయిపోయాం. మొత్తం పెట్టేస్తుంది.
వచ్చి పెట్టాను, వెళ్తురు పెట్టు.
వృద్ధత్త
దుద్దు ఇంకేముంది
రుద్దుకోవాలి.
కానీ జరు
ఇంకేం తెలిసేది, ఇంకా అయిపోయింది.
బాగా గుద్దు బాగానే అయింది.
ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్.
కానీ
కూకాయ కట్ చేయలేతే మరి ఎట్లా
అబ్బో
వృద్ధ కట్టి వృద్ధ కడదు. కళ్ళు కళ్ళు చల్లదులు చల్లదు చల్లదులు
కట్ చేయకుండా అయితే గుచ్చి గుచ్చి గుచ్చుకున్నాడు, గుచ్చుకోండి కళ్ళు.
కళ్ళు ఒక కళ్ళు రుద్ద మాట్లాడు కాక పెట్టాలి అది.
ఆహా, అట్లా అట్నే పెట్టాలి.
ఓ సాడ్ పోతుంది.
అటు పెట్ట అటు పెట్టే అటు కొట్టాలమ్మా చేతులు కాదు.
అమ్మాయి
ఆ?
ఉండు
నువ్వు బయట
పాట వద్దు
ఆపు ఆపు.
అబ్బాయి రా అబ్బాయి
చూడండి నా ప్రస్తుతం నా పని అయితే.
మొన్న చూడు,
అంటాయి కళ్ళు గుచ్చుకోవాలి కళ్ళలో.
కన్నడి బాయ్.
నడప కళ్ళు నడప కాదు.
నలపకూడదు.
సీముంది సీముంది
కొద్దిగా ఎత్తిద్దు అమ్మా.
బాబు కళ్ళు అసలు తెరవలేకపోతున్నాను ప్రస్తుతానికి.
అట్నే ఉంటాయా?
మంట దానికి పోతే ఆ భారం పోయేది. టైం ఏడైందా ఎనిమిదిరా?
లేడు.
తలే దిమ్ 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 అలాగేస్తుంది.
చాలా బాగా.
నువ్వు పెట్టించుకున్నారా ఒకసారి?
అట్నే
అందుకే నేను పెట్టించుకున్నాను. నేనైతే కింద పడి దొల్లాడేదాన్ని.
నేను హైదరాబాద్లో పెట్టించాను సార్.
అసలు నేనైతే గిరగ తిరిగిపోయా. అప్పుడు ఫ్యాన్ లేదు, మధ్యాహ్నం పెట్టుకున్నాను నేను.
అబ్బో
నువ్వు తేడా పోతా ఎందుకు ఏడ్చేది?
ఎందుకు ఏడుస్తున్నావు?
కళ్ళే తెరలేకపోతున్నా అసలు.
గుచ్చుకున్నట్లేదే కళ్ళ, గుచ్చుకున్నట్టే కళ్ళు.
గుచ్చుకుంటాయి.
కొద్దిగా ఎత్తి లేక వస్తాం.
వద్దమ్మా ఇంకో
రేపు పెట్టించుకుంటావా?
ఇంకో ఒకసారి చాలు. ఒకసారి పెట్టిన దగ్గర దిమ్ము తిరిగింది నాకు. ఒకసారి పక్క తిప్పు.
అది బో మంట అమ్మాయి అది.
అప్పుడు కూడా ఇంతే అనిపించిందా?
ఏం లేదు, గొడ్డుగా కళ్ళలో పెట్టినట్టు ఉండిద్ది.
ఘాట్లకే పెట్టారు కారం.
మరి ఆ బారం అంతే పోయేదంటే అది.
కొట్టబాక
ఫ్యాన్ ఒకటి పెట్టింది, ఒకటి పెట్టు.
అదే అదే ఆడబెట్టి దాన్ని.
ఇప్పటికైతే ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది అనుకుంటా. కళ్ళు అయితే తెరవలేకపోతున్నా అసలు.
ఐదు నిమిషాలు.
కళ్ళు కలికం పెట్టిన తర్వాత కళ్ళు నలపకూడదు, నలిపితే ఉన్న కళ్ళు పోతాయి అప్పుడు.
ఒరే పిల్లలు డాయ్. ఇదిగో.
అవునా?
ఒక టూ మినిట్స్ ఆగితే అవి వాటర్ రూపంలో కింద డ్రాప్ అయిపోయి జలుబు తగ్గిద్ది మొత్తం.
అంత బాకంగా ఉండాలి
ఎర్రగా ఉంది కళ్ళు,
అబ్బో నా కళ్ళు అసలు తెరలేకపోతున్నా.
బొబ్బ లేకే
కాదు, అంత బాకంగా ఉందే.
ఏమైంది? అందుకే వద్దంది కలెక్క. నలప మాక
నలబడ్డ కన్ను కదా.
ఊరకు గుచ్చుకుంటుంది అమ్మ కళ్ళ.
అవును. అబ్బో నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
కళ్ళు.
కళ్ళు ఎడ తెరుతారా? అవి నీళ్ళని చూడు అట్టు వచ్చినాయి.
బొమ్మలి పెట్టించుకో మాకు ఈసారి. ఈసారి జలుబు వస్తుంది అన్నమాక.
ఏందన్నిట్లో మసాలు ఇవన్నీ ఏంది ఏదంటే దిగుతుంటే
కలుగుతున్నా
జాగ్రత్త.
ఆపేదా వచ్చేదా?
ఓకే
నేను పోయేటప్పుడే ఆమె చెప్పకుండా పోయేదని పాలమా అని మేము నరిచా.
ఇదే తర్వాత నేను మాట్లాడతాను, ఇప్పుడు మాట్లాడలేను. బాయ్. హాయ్ గాయ్స్, అయితే నిన్న నైటు కంట్లో కలికం పెట్టించే కదా, ఇప్పుడు సుమారు కొంచెం కొంచెం బెటర్ ఉంది. అంటే నిన్నటికంటే ఈరోజు కొంచెం రిలీఫ్గా ఉంది. అంటే అది ఎప్పటి నుంచో వచ్చిన వస్తున్న ఆచారం అండి అది. అట్లా కళ్ళలో కాటికి పెడి కాటిక కలికం పెడితే జలుబు తగ్గిపోద్దని అదొక నమ్మకం. ఆ రకంగానే నేను కూడా పెట్టించాను. ప్రస్తుతానికైతే నా కళ్ళు అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి.
మోసపోయావు.
సుమారు జలుబు కూడా కంట్రోల్ అయింది లైట్గా. అంటే నిన్నటికంటే ఈరోజు పోలిస్తే కొంచెం బెటర్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
Okay, bye bye.